Hi friends, welcome to Bombay Saree House. Bombay Saree హౌస్లో మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి జూట్ పట్టు త్రీ కలెక్షన్ శారీస్. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ డిజైన్ వచ్చేసి మ్యాంగో డిజైన్ వస్తుంది with copper with silver zari తోటి. చూసినాం కదా, మన పళ్ళు వచ్చేసి పీచ్ కలర్లో పళ్ళు అనేది వస్తుంది. విత్ పళ్ళు వచ్చేసి పీచ్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పీచ్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. చూసినాం కదా, బ్లౌజ్కి కూడా మనకి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అనేది వస్తుంది అనమాట. మిడిల్లో వచ్చేసి మనకి మ్యాంగో ప్రింట్ అనేది వస్తుంది. ఇందులో మనకి ఫుల్ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి teal blue, peacock blue sorry, ఇది వచ్చేసి జాముని కలర్, ఇది వచ్చేసి ఆరెంజ్. ఇంకొకటి సెకండ్ కలెక్షన్. సెకండ్ కలెక్షన్ వచ్చేసి సేమ్ మనకి ఇది జూట్ పట్టులోనే సెకండ్ కలెక్షన్. ఇది వచ్చేసి మిడిల్లో వచ్చేసి మనకి పికాక్స్ వస్తుంది. పళ్ళులో కూడా మనకి బ్యూటిఫుల్ పికాక్స్ అనేది వస్తుంది అనమాట. దీనిలో కలర్ వచ్చేసి pink, orange, magenta and last final design. ఇది వచ్చేసి మనకి మిడిల్ వచ్చేసి silver lines and copper line, కాపర్లో బుట్టి వస్తుంది. సేమ్ అదే జూట్ పట్టులో. థర్డ్ కలెక్షన్లో colours yellow, grey, peach, wine colour. చూసినాం కదా మన బ్యూటిఫుల్ కలెక్షన్. బాంబే సారీ హౌస్ని విజిట్ చేస్తే మనం చాలా కలెక్షన్ చూడొచ్చు. బాంబే సారీ హౌస్ వచ్చి లోతుకుంట సిగ్నల్ ఆపోజిట్లో ఉంటుంది. 3 కలర్స్తో పాటు 3 చాలా కలర్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. 3 డిజైన్స్లో కూడా బాంబే సారీ హౌస్ని విజిట్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you all.